హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. వీడియోని కంపల్సరీ హైప్ కూడా చేయండి. సో ఈ రీడింగ్ ఏ రాశి వారైనా చూడొచ్చు, బట్ మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. మీకు రెజొనేట్ అవుతుంది అని అనిపిస్తే ఖచ్చితంగా చూడండి, లేదు రెజొనేట్ అవ్వట్లేదు అంటే స్కిప్ చేసేయండి, చూడవలసిన అవసరం లేదు. Because మీకు రెజొనేట్ అవ్వట్లేదు అన్నప్పుడు రీడింగ్ చూసి మీరు డిస్టర్బ్ అవ్వాల్సిన అవసరం లేదు కదా. పాజిటివ్ వస్తుందో నెగిటివ్ వస్తుందో తెలియదు రీడింగ్. వెల్ పాజిటివ్ వస్తే ఓకే, నెగిటివ్ వస్తే మీరు మెంటల్లీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. So let's start the reading. So recent పాస్ట్లో మీ రిలేషన్షిప్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది అన్నది ఫస్ట్ చూద్దాం మనం. So first recent past, Seven of Swords, the Moon, Three of Cups, under the deck Two of Swords. ఖచ్చితంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నాకు కనిపిస్తుంది. మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్లో strong strong third party situation ఉంది. ఆ థర్డ్ పార్టీ వల్ల ఒక పర్సన్ చాలా చాలా ఎఫెక్ట్ అయ్యారు ఈ రిలేషన్షిప్లో. In my point of view మీరు ఓకే, కొంతమందికి వైస్ వర్సా కూడా అయ్యి ఉండొచ్చు, బట్ ఇక్కడ major major third party situation అయితే నాకు కనిపిస్తుంది. కావాలనే ఒక పర్సన్ ఇంకో పర్సన్ని చీట్ చేయడం జరిగింది. అకార్డింగ్ టు మీ మీ పర్సనే మిమ్మల్ని చీట్ చేశారు ఇక్కడ. సో మీరు మేబీ రీసెంట్ పాస్ట్లోనే ఈ నిజాన్ని తెలుసుకోవడం, దాని తర్వాత మీ పర్సన్ అడగడం. సో మీ రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్షిప్ అనేది ఒక స్టక్ ఎనర్జీలో ఉండడం. అండ్ టూ ఆఫ్ సోర్డ్స్, ఎందుకంటే స్టక్ ఎనర్జీ, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది మీ ఇద్దరికీ క్లారిటీ లేదు because of third party. ఆ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల చాలా చాలా confusing energy, trust issues. So ఖచ్చితంగా చాలా చాలా మేజర్ ఇష్యూస్ అయితే జరిగాయి రీసెంట్ పాస్ట్లో. ఈ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు, family, especially other person like other men or women ఎవరైనా అయ్యి ఉంటే ఎక్కువ ప్రాబ్లం. అదర్ అదర్వైజ్ ఫ్యామిలీ అంటే అది కామన్ థింగ్. కొంతమంది థర్డ్ పార్టీగా చూస్తారు, కొంతమంది ఫ్యామిలీ అనే చూస్తారు. బట్ ఇక్కడ నాకు చీటింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వేరే పర్సన్ అనే, వేరే అమ్మాయి కానీ వేరే అబ్బాయి కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని అయితే నాకు అనిపిస్తుంది, because Seven of Swords with Three of Cups కాబట్టి. సో ఒక పర్సన్ ఈ పర్సన్తోని రిలేషన్షిప్లో ఉంటూ వేరే వాళ్ళని వేరే వాళ్ళతో కూడా రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం లేదా మాట్లాడడం లాంటివి కనిపిస్తుంది. సో ప్రెసెంట్ ఏంటి సిచ్యువేషన్ అన్నది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్, క్యాన్సర్, స్కార్పియో, వాటర్స్ అని ఉండొచ్చు, ఎస్పెషల్లీ పైసెస్ మీన రాశి.
Knight of Swords, Nine of Swords, Five of Pentacles, under the deck Seven of Wands, Seven of Wands. ఖచ్చితంగా ఇక్కడ సెపరేషన్ సిచ్యువేషన్ నాకు కనిపిస్తుంది. మేబీ ఆల్రెడీ మీలో కొంతమంది సెపరేట్ అయిపోయారు కూడా, because cheating, third party situation. But ఒక పర్సన్ ఇంకొక పర్సన్ని కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నట్టయితే నాకు కనిపిస్తుంది. బట్ ఒక పర్సన్ మాత్రం చాలా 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 మెంటల్లీ చాలా స్ట్రెస్కి లోన్ అవుతున్నారు, because Nine of Swords energy, over thinking and night times పడుకోకపోవడం, ఇలా ఎందుకు జరిగింది, నన్ను చీట్ చేస్తారా, నేను ఇంత ఆనెస్ట్గా ఉన్నాను. సో అకార్డింగ్ టు మీ ఇది మీరే. సో మీరు ఒకవేళ ఇలాంటి పొజిషన్లో ఉంటే కనుక మీరు first Nine of Swords energy నుంచి బయటికి రావాలి. Because nine of swords అంటే టాక్సిక్ ఎనర్జీ. మీరు దాని నుంచి బయటికి రాలేకపోతే మీరు మెంటల్లీ చాలా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. Because over thinking over thinking చేస్తూ ఉంటే మనం కాన్షియస్ మైండ్ అనేది వర్క్ చేయడం మానేస్తుంది. Then మనం రాంగ్ డిసిషన్స్ తీసుకుంటాము. సో ఫస్ట్ మీరు ఈ నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. అండ్ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఖచ్చితంగా ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతున్నారు. బట్ ఎవరైతే మోసం చేశారు కన్నా మోసం చేయబడ్డ వల్ల ఎక్కువగా సఫర్ అవుతున్నారు. సో ఒక పర్సన్ ఈ అన్నిటిని దాటుకుని ముందుకు వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నారు. చాలా ఛాలెంజింగ్గా అనిపిస్తుంది వాళ్ళకి, because వాళ్ళు ఏదనుకున్నారో దానికి రివర్స్గా జరిగింది. బట్ ఇంకొక పర్సన్ తను మిస్టేక్ చేశారు, ఓకే, బట్ దానికి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుందామని చెప్పి అవతల పర్సన్ని అప్రోచ్ అవ్వడానికి, కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్, ఎయిర్స్ అని ఉండొచ్చు. సో let's see అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు ఈ పాయింట్ ఆఫ్ టైంలో, అండ్ తన ఇంటెన్షన్స్ ఏంటి, అసలు యాక్షన్ తీసుకుంటారు లేదా, మీరేం ఆలోచిస్తున్నారు, ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ అవుట్కమ్ ఏంటన్నా చూద్దాం. Because మనకు ఒక అవుట్లైన్ వచ్చింది ఇక్కడ. High Priestess, Nine of Pentacles, Eight of Pentacles, intentions Five of Swords, Six of Wands, Queen of Pentacles and the Magician. ఖచ్చితంగా మీ పర్సన్ మెజిషియన్ ఎనర్జీలోనే ఉండి ఇవన్నీ చేశారు, which means unstable energy, player energy. Now ఏం ఆలోచిస్తున్నారంటే High Priestess, Nine of Pentacles and Eight of Pentacles. తన ఇంట్యూషన్ ఏం చెప్తుంది, తన ఇన్నర్ వాయిస్ ఏం చెప్తుంది, దాన్ని వినాలి అని అయితే ఫిక్స్ అయ్యారు. ఖచ్చితంగా మీ గురించి అయితే చాలా పాజిటివ్ ఆలోచిస్తున్నారు. మీరు చాలా ఇండిపెండెంట్, కెరియర్లీ అంటే కెరియర్ గురించి ఎక్కువ ఫోకస్డ్గా ఉంటారు.
మీరు చాలా అన్ని ప్రాపర్గా ఉండాలి అని అనుకుంటారు. ఏమాత్రం మీరు అనుకున్న ప్లానింగ్ అటు ఇటు అయినా మీరు తట్టుకోలేరు. సో మీ గురించి అన్ని పాజిటివ్ థింకింగ్ ఉంది. బట్ తను ఏదైతే చేశారో మీకు దాని గురించి కూడా తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఓకే, నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నాను, ఇంకొకరితో అనవసరంగా డీలింగ్ పెట్టుకుని నన్ను ట్రూగా లవ్ చేసే అమ్మాయిని లేదా ఒక పర్సన్ని నేను మిస్ అయ్యాను అనే ఒక రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది ఖచ్చితంగా మీ పర్సన్కి. సో అదే మీకు చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. Because six of wands with queen of pentacles. So ఒక సాలిడ్ యాక్షన్ తీసుకోవాలి అని అయితే ఉంది. బట్ తీసుకుంటారా లేదా అన్నది మనం చూద్దాం. బట్ తనకైతే ఒక సక్సెస్ఫుల్ రీయూనియన్ అయితే బాగుండు మీ ఇద్దరి మధ్య అని అయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. But very very deep regrets అంటే కాదు, తను ఒక రకంగా దాన్ని సపోర్ట్ చేసుకుంటూనే ఓకే అయింది ఏదో అయిపోయింది, నేను మిస్టేక్ చేశాను, ఇప్పుడు ఏం చేద్దాము అని ఒక డిఫెన్స్లోనే మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. కంప్లీట్ రిగ్రెట్ అయితే కాదు. అండ్ మీ పర్సన్ చాలా మ్యానిపులేటివ్ అండ్ తనకి ఎలా మాట్లాడాలో తెలుసు, ఎలాగా మాట్లాడితే మీరు ఒప్పుకుంటారో, మీరు కన్విన్స్ అవుతారో, మీరు కరిగిపోతారో కూడా తెలుసు. సో అందుకే మీరు మళ్ళీ పర్సన్ కమిట్ అవ్వాలి అని అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. అదర్వైజ్ మీరు స్టక్ అయిపోతారు, మీరు ముందుకు వెళ్ళలేరు, వెనక్కి వెళ్ళలేరు. That would be very very difficult situation. Okay, and ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth అని ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire అని ఉండొచ్చు, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి. సో మీ ఫీలింగ్స్ ఏంటనేది చూద్దాం ఇప్పుడు. Eight of swords, Chariot, Magician, intentions, three of pentacles, ten of pentacles, six of swords and judgement. See energy ఎంత క్లియర్గా ఉన్నాయి, కార్డ్స్ ఎన్ని ఎంత క్లియర్గా ఉన్నాయో. Eight of swords, the Chariot and Magician me energy. మీది చాలా చాలా స్టక్ ఎనర్జీలో అయితే ఉన్నారు. మీరు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ గురించి. చారియట్ అంటే ఖచ్చితంగా మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. Because మీరు తను ప్లేయర్గానే చూస్తున్నారు. తను ఎంత చెప్తున్నా ఏం చేస్తున్నా తనైతే స్టేబుల్గా ఉండరు ఈ రిలేషన్షిప్లో. తన సైడ్ నుంచి నేను ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తే నేను హర్ట్ అవుతాను, సో ఇంకా నా వల్ల కాదు, ఆర్ నేను కూడా అంత సీరియస్గా తీసుకోకూడదు, నేను మెజిషియన్ ఎనర్జీలోనే ఉండాలి, నేను ఎందుకు సీరియస్గా ఉండాలి. And intentions, three of pentacles, ten of pentacles and six of swords. So third party situation ఉంది, నాకు అవసరమా, నాకు ప్రాపర్గా ఒక స్టెబిలిటీ కావాలి, రిలేషన్షిప్ వైజ్ ఒక మ్యారేజ్, ఒక కమిట్మెంట్ కావాలి, నాకు ఇలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ అయితే వద్దు. ఇన్ కేస్ తను థర్డ్ పార్టీ ఉంటుంది, నువ్వు ఉంటావు అని అంటే నేను నాకు ఈ రిలేషన్షిప్పే వద్దు, నేను మూవ్ ఆన్ అయిపోతాను. ఇన్ కేస్ అది వేరే పర్సన్ అయితే, ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ రెండింటిని బ్యాలెన్స్ చేస్తాను అని అంటారు. మేబీ అది మీకు నచ్చుతుంది, నచ్చకపోవచ్చు మీరున్న సిచ్యువేషన్ బట్టి. బట్ మీరు ఎక్కువ శాతం మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. అట్ the same time మీరు స్టక్ ఎనర్జీలో కూడా ఉన్నారు. ఒక like seventy percent move on అవుదాం, థర్టీ పర్సెంట్ ఏమో మూవ్ ఆన్ అవ్వలేని పరిస్థితులు అయితే ఉన్నారు. సో జడ్జ్మెంట్, మీరు ఒక డిసిషన్ తీసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. అగైన్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎర్త్ అయినా ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ చూద్దాం.
Queen of Wands, King of Cups, Page of Swords and Justice. ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. తీసుకుని జస్టిస్, మీరు ఏదైతే జస్టిస్ కోరుకుంటున్నారో అది చేయడానికి సిద్ధం. మేబీ నాకు కొంచెం టైం ఇవ్వు, లేదా నేను చేస్తాను, ఎలాగైనా సరే మిమ్మల్ని కన్విన్స్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. క్వీన్ ఆఫ్ వాండ్స్ చాలా చాలా ప్యాషనేట్ ఎనర్జీ అయితే ఉంది. అండ్ the pool, ఖచ్చితంగా తను మీ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు, ఒక న్యూ ఎనర్జీని అయితే కోరుకుంటున్నారు. తను మీకు తను తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు because of King of Cups. So ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి అని చూద్దాం. Two of Swords, Ace of Pentacles, Four of Pentacles and the Tower. See, మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారని నేను చెప్పాను. అదే ఇక్కడ మీరు క్రాస్ రోడ్స్లో ఉంటారు, తను న్యూ బిగినింగ్ ఆఫర్ ఇస్తారు, బట్ మీరు హోల్డింగ్ your self back, అంటే నేను ఇంకా డిసిషన్ తీసుకోను, నాకు టైం కావాలి, లేదా నాకు వద్దు, నేను మూవ్ ఆన్ అయిపోతాను. And because the Tower, no strong foundation. ఇప్పటి వరకు మీరు ఏదైతే ఫౌండేషన్ అనుకున్నారో ఈ రిలేషన్షిప్, అది మొత్తం జీరో అయిపోయింది because of third party. ఆ థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేయడం వల్ల మీ పర్సన్ మీ రిలేషన్షిప్ అనేది ఫౌండేషనే లేదు అని అర్థం. ఒకసారి క్లారిఫై చేయండి. Strength, Lovers, Seven of Pentacles and Three of Swords. ఖచ్చితంగా ఇది ఒక టైప్ ఆఫ్ ఎండింగ్ అని చెప్పొచ్చు. Because me person ఏదైతే చేశారో దాన్ని మీరు తట్టుకోలేక ఈ డిసిషన్ తీసుకున్నారు. ప్రస్తుతానికైతే మీరు వద్దు అని అనుకుంటున్నారు. మేబీ తర్వాత మీ ఎనర్జీ చేంజ్ అయ్యి మీరు కావాలనుకోవచ్చు. Because మీరు చాలా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు ఇప్పుడు మీ సెల్ఫ్ గురించి ఆలోచించుకోవాలి. నన్ను మోసం చేస్తారా, నన్ను చీట్ చేస్తారా, నన్ను వదులుకున్నందుకు తనే బాధపడాలని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఉన్నారు. మీ పర్సన్ అయితే ఖచ్చితంగా ఇక్కడ నేను నీ కోసం వెయిట్ చేస్తాను, నువ్వు ఎప్పుడు కాల్ చేసినా ఎప్పుడు కాల్ చేస్తావా, లేదా ఎప్పుడు టెక్స్ట్ చేస్తావా అని వెయిట్ చేస్తూ ఉంటాను మీకు చెప్పడం. బట్ మీరు మాత్రం మీ మీదే ఫోకస్ చేయాలని నిర్ణయించుకోవడం అయితే ఇప్పటికైతే జరిగింది. యాజ్ ఆఫ్ now అయితే ఇది వన్ టైప్ ఆఫ్ ఎండింగ్ అనొచ్చు. బట్ కంప్లీట్ ఎండింగ్ అంటే as of now one type of ending, because ఇది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అగైన్ లియో అయి ఉండొచ్చు, సింహరాశి. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటన్నది చూద్దాం. Page of Pentacles, Wheel of Fortune, King of Pentacles and Death. ఏదైతే మీ లైఫ్లో జరుగుతుందో ఇది ఒక ట్రాన్స్ఫర్మేషన్. దీన్ని మీరు పాజిటివ్గానే తీసుకోండి. టైం అనేది అన్నిటినీ మార్చుతుంది. Wheel of Fortune, divine timing. So మీ లైఫ్లో డివైన్ టైమింగ్ ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఉండే కొద్దీ మీ లైఫ్లో Page of Pentacles to King of Pentacles, Knight of Pentacles. So ఖచ్చితంగా లైఫ్లో చాలా చాలా పాజిటివ్ చేంజెస్ రాబోతున్నాయి. మేబీ స్లో చేంజెస్లో మీకు అది కనిపిస్తూ ఉంటుంది. ఉండగా ఉండగా మీ లైఫ్ అనేది చాలా చాలా స్టెబిలిటీ వస్తుంది. Because Knight of Pentacles which means stability. Okay, so believe in time, okay, and believe in yourself.
Make the effort. Great love is worth taking the steps you are guided to take. So మీరు ఏమైనా ఎఫర్ట్ పెట్టాలి అనుకుంటే ఇక్కడ ఎఫర్ట్స్ తీసుకోమని అర్థం, పెట్టమని అర్థం. Deception, someone is wearing a false self mask in this relationship. See, ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో జరిగిందే ఇదే deception. And release your ex. The time has come to clear your energy. ఇక్కడ యూనివర్స్ కూడా అదే గైడ్ చేస్తుంది. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది కరెక్ట్ అండ్ మీరు కరెక్ట్ పాత్లోనే ఉన్నారు. Hand of cards, take a chance, risk being strategic options, not showing hand and gambling. Yeah, మీరు ఖచ్చితంగా గ్యాంబ్లింగ్ అని కాదు, ఇంకా వద్దు అని అయితే అనుకుంటున్నారు. Self indulgence, focus on self, self worth, time to heal, shadow work and self appreciation. See, మీరు మీ మీద ఫోకస్ చేయాలనే డిసైడ్ అయ్యారు. ఆల్రెడీ నేను చెప్పాను, ఇక్కడ కూడా same message. And the snake, competition, enemy, clever, malicious, look over your shoulders, the other women. See, the other women or men. See, ఖచ్చితంగా స్నేక్. స్నేక్ మీన్స్ మనం ఎంత మంచిగా ఉన్నా అది కాటేస్తూనే ఉంటుంది. So be careful. So ఇదని మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.